అందరికీ నమస్కారం. Welcome to news local. Andhra Pradesh రాష్ట్ర శాసన మండలిలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తమ వైకాపా ప్రభుత్వ హయాంలో అర్హతను బట్టి లబ్ధిదారులకు పెన్షన్లు ఇచ్చామని, కానీ ఇప్పుడు TDP ప్రభుత్వం వచ్చాక వారి ధోరణి వేరే విధంగా ఉందన్నారు. ఇటీవల టీడీఎల్పీ సమావేశంలో తమ పార్టీ వారికే లబ్ధి చేకూర్చామని, వైకాపా నాయకులు కార్యకర్తలకు సహాయం చేయవద్దని అన్న మాటలు వారి పారదర్శకత పక్షపాతం ఏమిటో అర్థమవుతుందన్నారు.
చూడకుండా వాళ్ళ యొక్క అర్హత మాత్రమే చూసుకుని పెన్షన్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఈరోజు జరుగుతున్నటువంటి విధానం చూస్తుంటే మేము చెప్పక్కర్లేదు, ఇక్కడ మీ నాయకుడు మాట్లాడినటువంటి విధానం ఒక సభలో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే సహాయం చేయాలి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎవరికి సహాయం చేయొద్దు అనేటువంటిది నిన్న కాక మొన్న ఒక 15 రోజులు, ఒక 10 రోజుల క్రితం లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ పెట్టుకుని, టీడీఎల్పీ మీటింగ్ పెట్టుకుని దాంట్లో మాట్లాడినటువంటి విషయాన్ని కూడా ఒకసారి తమ దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష ఈ సందర్భంగా.
Please please
ఇక్కడ 2019 నాటికి ఉన్నటువంటి పెన్షన్లు ఎన్ని కాదు కాదు అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారిని అడిగేది 2019 నాటికి ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, 2024 నాటికి 65 లక్షల పెన్షన్లు ఇస్తున్నామని చెప్పేసి మంత్రి గారే సమాధానం చెప్పారు. 65 లక్షలు సుమారు ఉన్నాయనేటువంటిది. మరి 2019 నాటికి 14 నుంచి 19 వరకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయో కూడా వారు చెప్పాలనేటువంటిది మీ ద్వారా అడుగుతూ, ఇక్కడ బడ్జెట్లో వారు ఇచ్చిన దానికి మేము ఇచ్చిన దానికి తేడా అనేటువంటి చూపెట్టారు. వారు చెప్పిన దాని ప్రకారంగా పెన్షన్లకి 32,000 కోట్లు సుమారు సంవత్సరాన్ని ఖర్చు పెట్టమన్నటువంటిది ఉంటే వారు బడ్జెట్లో పెట్టింది 27,000 సుమారు కోట్లు మాత్రమే ఇక్కడ పెట్టడం జరిగింది అధ్యక్ష.
please కూర్చోండి ప్లీజ్. రాంబాబు గారు కూర్చోండి.
సుమారు 3 లక్షల మందికి సుమారుగా పెన్షన్లు పోయినాయి అనేటువంటిది మా దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఏమండి, ఇది ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ ఏదైతే పేదవాడికి ఉన్నటువంటి డిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకి సర్టిఫికేట్లు అన్నారు, అవన్నీ చూసిన తర్వాతే వాళ్ళకి పెన్షన్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈవేళ మళ్ళీ రీవెరిఫికేషన్ అనేటువంటిది దేని గురించి చేస్తున్నారు అనేటువంటిది ఒక ఆందోళన అయితే పేదవాడికి ఈడు వైఎస్ఆర్ అయితే తీసేయండి అనేటువంటి విధంగా సమాచారం ఇచ్చేటువంటి దానికి కింద గ్రామంలో ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది కూడా మీ ద్వారా మరి మంత్రి గారిని అడుగుతూ, పేదవాడి విషయంలో ఆనాడు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా వాడి యొక్క పేదరికాన్ని చూసి పనిచేసినటువంటి విధానాన్ని మీరు కూడా కొనసాగించాలనేటువంటిది మా పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష.